Hi friends, my channel Venkatarao vlogs. Friends, ఇప్పటివరకు ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ చాలా వరకు మీరు చూశారు, తిరిగి వ్యాపారం చేయడానికి కూడా రెడీ అయ్యారు. కొంతమంది కొంతమంది వ్యాపారాలు కూడా పెట్టుకున్నారు, తిరిగే వ్యాపారాలు పెట్టుకున్నారు, షాప్ రకంగా కూడా పెట్టుకున్నారు. అయితే షాప్ రూపంగా మీరు రెండు లక్షల నుంచి మూడు లక్షల రూపాయల వరకు పెట్టుబడి ఏమైనా పెట్టగలిగితే, పెట్టుకుంటే బాగా అర్థమవుతుందా ఫ్రెండ్స్? రెండు లక్షల నుంచి మూడు లక్షల రూపాయల వరకు పెట్టుబడి కావాలి. ఓన్లీ ప్లాస్టిక్, కొంత ఫ్యాన్సీ, కొంత స్టీల్. అర్థం చేసుకోండి, ప్లాస్టిక్, ఫ్యాన్సీ, స్టీల్ ఈ మూడు మీరు గ్యాదర్ చేయాలి. మన విజయవాడ వన్ టౌన్లో కానీ, లేదు నేను బయట ఏరియాలో తెచ్చుకుంటానంటే హైదరాబాద్ బేగం బజార్లో కూడా మనకి ప్లాస్టిక్ సామాన్లు, ఫ్యాన్సీ అన్ని దొరుకుతాయి. స్టీల్ మాత్రం మన విజయవాడ వన్ టౌన్లోనే దొరుకుతుంది. ఫ్రెండ్స్, దీనికి మనకు కావాల్సింది ముఖ్యంగా కొంచెం రద్దీగా ఉండే ప్రాంతం, అంటే జనాలు బాగా తిరిగే ఏరియాలో మీరు ఒక షాపు ఎక్కడైనా వెతికి పట్టుకోగలగాలి. ఎందుకంటే ఆ విషయం చెప్తున్నానంటే, ఇది రద్దీగా ఉన్న ప్రాంతంలోనే ఈ బడ్జెట్కి ఇది పెట్టుకుంటే కొంచెం బాగుంటుంది, అంటే ఆదాయం కూడా చాలా బాగుంటుంది, ప్రాఫిట్స్ చక్కగా వస్తాయి. కాబట్టి నేను ఆ నిర్ణయానికి మీకు వెల్లడిస్తున్నా. మీరు ఎవరైనా సరే లేదు నేను ఇంకా పెట్టుబడి పెట్టగలను అనుకుంటే ఇంకా బెస్ట్. ఎందుకంటే పెట్టుబడి ఎంత ఉంటే ప్రాఫిట్ కూడా అంతే ఉంటుంది. ఇప్పుడు ఫ్రెండ్స్, పెట్టుబడిని బట్టి ప్రాఫిట్ని బట్టి విషయాలు మనం మాట్లాడుకుందాం. మీరు చేయాల్సింది మనీ రెడీ చేసిన నుంచి ముందు మీరు షాపు కోసం ప్రయత్నం చేయాలి. రద్దీ ప్రాంతం మీ ఏరియాలో ఎక్కడైనా సరే రద్దీగా ఉండాలి, అంటే ఇళ్లలో కానీ కాలనీలో కానీ అక్కడ సాటబడికి పనికిరావు. వ్యాపార స్థలాలు ఎక్కడైతే ఉన్నాయో ఆ ప్రాంతంలో పట్టుకోగలగాలి షాపు. ఒక షాపు మీరు ఒక పెద్ద షాపుగా అంటే నెలకి కనీసం ఒక పదిహేను వేల నుంచి ఇరవై వేలు కానీ ఇరవై ఐదు వేల లోపు ఉండే రెంట్లో ఉండే మాత్రమే తీసుకోగలగాలి. అంటే వాటికి సంబంధించిన షాపులు కొంచెం బాగానే, కొంచెం వెడల్పుగాను కొంచెం లోతుగాను వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి మీరు అది గ్యాదర్ చేసుకొని గుడ్ will కూడా కట్టుకొని మూడు లక్షల రూపాయలు పెట్టుబడి మీరు పెట్టుకోగలిగితే రోజుకి ఐదు వేల నుండి పదివేల రూపాయలు రోజు మీరు అమ్మగలగాలి, డైలీ అమ్మగలగాలి. అంటే ఎలా అమ్మగలగాలి? మ్యాక్సిమం డైలీ ఉదయం పదింటికి షాప్ తెరిచాం, సాయంకాలం తొమ్మిదింటికి తొమ్మిదిన్నరకి క్లోజ్ చేసాం. వీటి వివరాలన్నీ మీకు వివరంగా చక్కగా చెప్తాను, మీరు కొంచెం జాగ్రత్తగా వినండి.
ఫ్రెండ్స్, మరి మూడు లక్షలు పెట్టుబడి అంటున్నారు కదా, మరి గుడ్ will, ఆ గుడ్ will అనేది సప సపరేట్గా ఉండాలి. నేను కేవలం మూడు లక్షల రూపాయలు మాత్రమే సరుకు గురించి చెప్పా. అందులోనే ప్లాస్టిక్ రావాలి, మూడు లక్షల్లోనే ప్లాస్టిక్ రావాలి, ఫ్యాన్సీ రావాలి, స్టీల్ రావాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ మూడు పక్కన పెడదాం. షర్ట్ షాప్ కూడా ఏర్పాటు చేసేసుకున్నారు. ఓకే, షాప్ అంతా రెడీ అయిపోయింది. షాప్కి కౌంటర్ని చక్కగా ఒక టేబుల్ లాగా మనం మిల్స్ చేసే టేబుల్స్ ఉంటాయి సరే, గోడకు నుంచొని భోజనం చేసేటట్టుగా టేబుల్స్ ఉంటాయి కదా, అలాగా మొత్తం చుట్టూ మీరు ఫర్నిచర్ చేపించుకోవాలి. హ్యాంగ్లర్లు పెట్టి ఫర్నిచర్, ఎందుకంటే దాని మీద మొత్తం ట్రేల్స్ మొత్తం మీద ఆ సరుకు పెట్టుకోవడానికి మీరు ప్రయత్నించాలి. అలాగే ఇంకో స్టెప్. ఓకేనా ఫ్రెండ్స్, అలాగా మన ప్లాస్టిక్ సామాన్లు కానీ కొన్ని కొన్ని సామాన్లు కానీ పెట్టుకోవడానికి ఆ ఫర్నిచర్ ముందుగా రెడీ చేసుకోవాలి. సెంటర్గా అంటే షాప్ కొంచెం వెడల్పు ఉంది అనుకుంటే సెంటర్గా నాలుగు పలకల్లో ఉండే డిజైన్లో ఆ సెంటర్లో ఒక రెండు టేబుల్ ప్లాస్టిక్ టేబుల్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది బారుగా. ఆ టేబుల్లో మీరు ఫ్యాన్సీ ఐటమ్ని సెట్ చేసుకోవడానికి చూడండి ఒకటి. ఇక స్టీల్ కూడా ఆ ప్రాంతంలోనే కొంచెం ఖాళీ ఉన్న ప్రాంతంలో స్టీల్ పెట్టేసుకోవచ్చు. సరే, కొంచెం హెవీ సరుకు అంటున్నాం కాబట్టి కొన్ని కొన్ని కొంచెం మనకు వసారాలాగా ఉంటే ఎదర మన గుమ్మం ముందు అన్ని పేర్ చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు షాపు మనం గుడ్ విల్కి రెడీ అయిపోయాం. గుడ్ will కట్టుకోవాలి. గుడ్ విల్కి మనం మూడు లక్షల్లోనే గుడ్ will అంటే కుదరదు. మూడు లక్షల సరుకు ఉండాలి, గుడ్ will సపరేట్గా ఉండాలి. గుడ్ will అది ఎంతైతే అంత మీరు కట్టుకోవాలి అంటే అడ్వాన్స్గా నెల రెంట్ అంతా కనుక్కోవాలి, అది కూడా మీరు మనసులో పెట్టుకోవాలి. రెండు ఫుల్ పెయింట్, పైన ఫ్లెక్సీ బ్యానర్స్, ఫుల్ లైటింగు, రెండు మూడు ఫ్యాన్లు ఉండే ఉండేటట్టుగా ఉండాలి. చిన్న కౌంటరు, అందరూ అర్థం చేసుకోండి, చిన్న కౌంటరు ఉండాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది మనం ఎలా స్టార్ట్ చేయాలి, ఏ విధంగా స్టార్ట్ చేయాలి అనేది అంటే మీకు ఎగ్జాంపుల్గా ఇలా ఉంటాయి ఇలా ఉంటాయి అని చెప్పా, ఇలా చేసుకోగలగాలి అని. అది ఇప్పుడు సరుకు మనం ఎలా తెచ్చుకోవాలి, ఎలా స్టార్ట్ చేయాలి అనేది మాట్లాడుకుందాం. ముందుగా మీరు ఎవరైనా సరే మన విజయవాడ లోకల్లో అయితే అందరికీ వన్ టౌన్ మార్కెట్ తెలుసు. వన్ టౌన్ మార్కెట్లో మీరు ఏమైనా సరుకు తెచ్చుకోగలిగితే ప్లాస్టిక్ దొరుకుతుంది, ఫ్యాన్సీ దొరుకుతుంది, స్టీల్ దొరుకుతుంది, అన్నీ దొరుకుతాయి ఫ్రెండ్స్. మీరు గ్యాదర్ చేసి వెతకండి, దొరకం అనేది ఏమీ లేదు. వన్ టౌన్లో స్టీల్ మొత్తం ఒక సైడే ఉంటాయి, సిల్వర్ మొత్తం ఒక సైడ్ ఉంటాయి, స్టవ్లు మొత్తం ఒక సైడే ఉంటాయి. మీరు వన్ టౌన్ శివాలయం వీధుల్లోకి వెళ్ళి కొంచెం సిల్వర్ సామాన్లు, తెల్ల సామాన్లు ఎక్కడ అమ్ముతారో ఆ రైట్ సైడ్ మొత్తం స్టీల్ స్టీల్ అమ్మేవాళ్ళే ఉన్నారు. వాళ్ళని అడిగినా హోల్సేల్ అడిగినా వాళ్ళు చెప్తారు. ఆ పక్క తిరిగిపోతే ఆ పక్క సందులో మీకు స్టీల్ కొట్లన్నీ కనపడతానే ఉంటాయి సార్ ఫ్రెండ్స్. ఓకే, ఇది నేను వన్ టౌన్ గురించి చెప్తున్నా, ఓకేనా సరే. ప్లాస్టిక్ కూడా వన్ టౌన్లోనే మన సామాన్ ఇది మెయిన్ అది మన పోస్ట్ ఆఫీస్ రోడ్లో మీకు లెఫ్ట్ రైట్ జేకే టాయ్స్ కాడ నుంచి అన్ని మొత్తం అవే కనబడతాయి ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి. ఏది ఈ మొన్న టిఫిన్ బండి టిఫిన్ అని చెప్పాను చూసారా, ఆ టిఫిన్ సెంటర్ ఆ మొత్తం అదే. ఆ మీరు ఆ షాపులు గ్యాదర్ చేసుకొని మీరు ఏదే సరుకు అయితే పెడతారో సరుకు మీరు పది రూపాయల కాడి నుంచి పెట్టాలి, అర్థం చేసుకోండి. ప్లాస్టిక్ సామాన్ల గురించి ముందు చెప్తున్నాను, ఏ ఏరియాలో దొరుకుతాయో విజయవాడలో మాత్రమే నేను చెప్తున్నానండి. మీరు అవుట్ ఆఫ్ ఏరియాలో ఎవరైనా అయితే మీ ఏరియాలో మీరు హోల్సేల్ మార్కెట్లు ఎక్కడెక్కడ ఉన్నాయో ఏంటో కనుక్కోండి, కనుక్కొని చేసుకోగలగాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే. లేదు మేము విజయవాడ వచ్చే సరుకు తెచ్చుకొని మేము పార్సల్ మేము తెచ్చుకుంటాం తెచ్చుకోగలం అని చెప్పుకుంటే అలాగనే చేసుకోవచ్చు. ఓకేనా? లేదు హైదరాబాద్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే హైదరాబాద్లో బేగం బజార్ ఉంది, అసలు నెంబర్ వన్ అండి, తిరగలేదు, మంచి సరుకు దొరికింది, ఇంకా మంచి సరుకు దొరికింది అంటే సరుకు ఇక్కడ సరుకు అక్కడ సరుకు ఒకటే, ఇంకొంచెం ఒక రూపాయి తగ్గే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే ఆ ఏరియా పెద్ద పెద్ద ఊరు కాబట్టి. సరే ఓకేనా ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి. మీరు ఎవరైనా సరే ప్లాస్టిక్ పది రూపాయల కాడి నుంచి వంద రూపాయల సామాన్ దాకా పెట్టగలగాలి. అంటే పది రూపాయలు అమ్మే ఐటము, ఇరవై రూపాయలు అమ్మే ఐటము, ముప్పై రూపాయలు అమ్మే ఐటము, ఇలా నలభై రూపాయలు అమ్మే ఐటము, యాభై రూపాయల ఐటమ్ అమ్మాము, వంద రూపాయల ఐటమ్ అమ్మాము పెట్టుకోగలగాలి. అర్థమైంది కదా? పది రూపాయల కాడి నుంచి వంద రూపాయల ఐటమ్స్ ప్లాస్టిక్ సామాన్లు పెట్టుకోవాలి. స్టీల్ సామాన్లు అయితే కేవలం యాభై రూపాయల వరకే పెట్టుకోవాలి. అంటే స్పూన్స్ ఉంటాయి, చిన్న చిన్న గరిట్లు ఉంటాయి, చిన్న చిన్న ప్లేట్లు ఉంటాయి, చిన్న చిన్న గిన్నెలు ఉంటాయి, స్టీల్ ఇవి బాగా సేల్స్ అవుతాయి కాబట్టి నేను వాటి గురించి చెప్తున్నాను, అర్థం చేసుకోండి. అలాగా ఇవి యాభై రూపాయల వరకే పెట్టుకోండి. ఇది వంద రూపాయల ఐటమ్ దాకా వెళ్ళొద్దు, యాభై రూపాయల ఐటమ్ వరకే పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? యాభై రూపాయల ఐటమ్ వరకే మీరు స్టీల్ మాత్రమే పెట్టుకోండి. ఫ్యాన్సీ కూడా పది రూపాయల నుంచి యాభై రూపాయల వరకు మాత్రమే పెట్టండి. ఎందుకంటే పది రూపాయల నుంచి ఫ్లక్కర్స్ వస్తాయి, హెయిర్ క్లిప్లు వస్తాయి, టిప్ టాప్ అట్టలు ఉంటాయి, కొన్ని రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి, ఇలాగా వగేరా వగేరా ఫ్యాన్సీలో చాలా వరకు ఫ్యాన్సీని చాలా జాగ్రత్తగా మీరు పది రూపాయల నుంచి యాభై రూపాయల సరుకు వరకే పెట్టండి. అది కూడా ప్లాస్టిక్ మాత్రం పది రూపాయల నుంచి వంద రూపాయల దాకా పెట్టమన్నాను. స్టీల్ మాత్రం పది రూపాయల నుంచి యాభై రూపాయల వరకు పెట్టమన్నాను. ఫ్యాన్సీ మాత్రం పది రూపాయల నుంచి యాభై రూపాయల వరకు మాత్రమే పెట్టమన్నాను. ఇది మీరు బాగా మైండ్లో మీరు పెట్టుకోండి, అవసరం వస్తే ఒక బుక్ మీద రాసుకోండి ఫ్రెండ్స్. ఇది మూడు లక్షల బడ్జెట్. మూడు లక్షల్లో ఈ సరుకు అంతా తెప్పించుకోండి. ప్లాస్టిక్ ఎక్కువ ఉంటుంది, ఫ్యాన్సీ ఒక కొంత, అంటే ప్లాస్టిక్ ఫ్యాన్సీ వచ్చేసి సారీ ముందు ప్లాస్టిక్ తీసుకుందాం. ఒక లక్ష రూపాయలు ప్లాస్టిక్ పెట్టుబడి అనుకుందాం, ఒక లక్ష రూపాయలు పెట్టుబడి అనుకుందాం. ఏది ఒక పది రూపాయల కాడి నుంచి యాభై రూపాయల వరకు సరుకు అనుకుందాం. ఒకటి వంద రూపాయల సరుకు తర్వాత చెప్తాను. మరి స్టీల్ కూడా అలాగే పది రూపాయల నుంచి యాభై రూపాయలు స్టీలు ఒక యాభై వేల రూపాయలు అనుకుందాం. ఇలాగా మీరు ఆ మూడు లక్షల కౌంటింగ్లో మీకు ఏ సా ఏ సరుకు ఎక్కువ అవసరం వస్తుందో చూసుకోండి, షాపును బట్టి ఆ సరుకును పెంచండి. ఆ సరుకు పెంచుకుంటే వెళ్ళండి, మూడు లక్షల వరకు ఓకే చేసుకోండి. సరుకు మొత్తం రెడీ అయింది. షాపు మటుకు చాలా నీట్గా ఫర్నిచర్ అన్ని చేసుకేసుకున్న తర్వాత మొత్తం చదువుకోగలగాలి. ఇవన్నీ సరుకు అంతా రెడీ అయిపోయింది, మీకు సరుకు రెడీ చేస్తున్నారు, షాప్ రెడీ చేస్తున్నారు, షాప్ గుడ్ will ఇచ్చేసారు, పెయింట్ చేస్తున్నారు, షాప్ రెడీగా ఇక ఓపెనింగ్కి రెడీగా ఉందన్నమాట. చక్కగా నీట్గా అన్ని తయారు అన్ని మీరు ఫర్నిచర్స్ అన్ని కరెక్ట్గా ఉండాలి, టేబుల్స్ అయ్యి ఇవన్నీ చక్కగా ట్రైల్లో మరి ఫ్యాన్సీ పోసేసుకోవాలి. నాలుగు పక్కల ట్రైలు ప్లాస్టిక్ ఉంటాయి కదా, అవన్నీ పోసేసుకొని రెండు టేబుల్స్ చెప్పాను, బారుగా ఎలా ఉండాలి, బారుగా ఉండాలి. అంటే ఇటు నుంచి మనిషి వెళ్ళినా కనపడాలి, ఇటు నుంచి మనిషి వెళ్ళినా కనపడాలి, అలా రౌండ్ టేబుల్ లాగా. ఓకేనా ఫ్రెండ్స్? దాని తర్వాత స్టీల్ పెట్టండి, స్టీల్ అవతల పెట్టండి. స్టీల్ ఎప్పుడు ముందు పెట్టద్దు, ముందుగా కనిపించేవి ఫ్యాన్సీ కనపడాలి. కస్టమర్ వస్తుంటే లోనకి ఫ్యాన్సీ కనపడాలి, అవతల వైపు స్టీల్ కనపడాలి. ఫ్రెండ్స్ బయట వరకు బయట వరకు బకెట్లు, మన కొన్ని ఇల్లు తుడుచుకునే మ్యాట్లు ఉంటాయి కదా అవి, అదే బట్టల బ్రష్లు ఇలాంటివి చాలా ఉంటాయి. బయటికి కనపడేటట్టుగా బాత్రూమ్ బ్రష్ కొన్ని పెద్ద పెద్ద బకెట్లో పెట్టేసి అవి నుంచో పెట్టేసేయండి. ఏది బాత్రూమ్ బ్రష్లే కానీ బకెట్లే కానీ ఇంకా పెద్ద సామాన్లు ఏమైనా ఉంటే బయట పెట్టేసి అటు ఇటుగా కొంచెం అట్రాక్ట్గా కనపడేట్టుగా పెట్టండి. బయటికి కనపడేటట్టుగా కొన్ని సామాన్లు కనపడాలి ఇప్పుడు వసారాలో. ఓకేనా ఫ్రెండ్స్? ఇలాగే మీరు షాప్ రెడీ చేసుకున్నారు. మరి షాప్ రెడీ చేసుకున్నారు, మీరు ఒక్కళ్ళే లీడ్ చేయగలరంటే మీరు ఒక్కళ్ళే పని చేయలేరు. కాబట్టి ఒక ఇద్దరు ఆడవాళ్ళు మాత్రమే పెట్టుకోండి, మగవాళ్ళు అయితే వద్దు. ఎందుకు ఎక్కువ శాలరీ ఇవ్వాలి, అంత పని మనకు ఉండదు కాబట్టి. ఎందుకంటే వచ్చిన వాడి దగ్గర సరుకు ఏమైనా తీసుకున్నారు అంటే చేసి ప్యాక్ చేసి ఇచ్చేటట్టుగా మనం ఉండాలి. ఒక కవర్లో వేసి ఇచ్చి పంపించేటట్టుగా ఉండాలి. ఆ అమౌంట్ ఎంతో ఏంటో కౌంటర్కి మీరు కూర్చుంటే మీరు, లేకపోతే మీరు కూడా పని చేయండి, ఎవరేం చేస్తున్నారో గమనించుకుంటా ఉండండి. ఎందుకంటే మనం పది రూపాయల నుంచి వంద రూపాయల సామాన్లు అమ్మబడిని చెప్పి మీరు చక్కగా నాలుగైదు బోర్డులు కనిపించాలి. పది రూపాయలు, ఈ పది రూపాయల సామాన్, ఇరవై రూపాయల సామాన్లు, ముప్పై రూపాయల సామాన్లు, ప్రతిదానికి పలక ఉండాలి, ప్రతిదానికి పలక ఉండాలి. అర్థం చేసుకోండి, ప్రతిదానికి పలక ఉండాలి. ఇప్పుడు ఎంఆర్పి ఒక ఒక ఆమె వచ్చి ఒక డబ్బా తీసింది, ఒక చిన్న డబ్బా తీసుకుందాం, దాని మీద ఎంత ఎంఆర్పి ఒక ఇరవై రూపాయలు ఉంది. ఇరవై రూపాయల సామాన్లన్నీ ఒక పక్కన, ముప్పై రూపాయల సామాన్లన్నీ ఒక పక్కన. మీరు అయ్యి తెలుసుకోగలగాలి ముందు. ముఖ్యంగా మీరు వచ్చిన మీ దగ్గర పనిచేసే వాళ్ళు ఉంటారు, ఆడవాళ్ళు ఒక ఇద్దరిని పెట్టుకోండి. ఆడవాళ్ళకి చెప్పండి, అమ్మా ఈ ఎంత అమ్మాలి, ఎంత అమ్మాలి. నీకు నీకు తెలియకపోతే ఆ డబ్బా చూపించి నన్ను అడగ మిమ్మల్ని అడగమనండి. అంటే మీరు వానరు కాబట్టి మీకు అన్ని తెలుస్తాయి కాబట్టి మీ మిమ్మల్ని అడిగితే దానికి ఒక రేటు అన్ని అవసరం వస్తే ఒక లిస్ట్ రాసుకోండి, ఒక పుస్తకం పెట్టుకోండి, ఆ ఐటెం పేరు అన్ని రాసుకోండి శుభ్రంగా, మీకు లిస్ట్ తెలిసిపోద్ది. అంటే కొత్తలో ఎవరైనా పెట్టుకుంటే మీరు ఆ విధంగా కానీ పెట్టుకోగలిగితే ఐదు వేల నుంచి డైలీ మీరు ఐదు వేల నుంచి పదివేల రూపాయల వరకు కంపల్సరీ అమ్మగలగాలి. అంటే పది రూపాయల సామాన్లు కనీసం వంద సామాన్లు అమ్మాం అనుకుందాం, ఎంత వస్తుంది? ఎంత అయినా చేసుకున్నా పది రూపాయల సామాన్లు వంద అమ్మితే వెయ్యి రూపాయలు వస్తుంది. మరి ఇరవై సామాన్లు వంద అమ్మితే రెండు వేలు వస్తుంది. ఇక్కడికి మూడు వేలు ఎదరైందా? సరే, మరి ముప్పై రూపాయల సామాన్లు ఉన్నాయి, అవి ముప్పై పోయినాయి అనుకుందాం, లేకపోతే పాతికే పోయినాయి అనుకుందాం, అవి ఎంత లెక్కేయండి. ఇలా లెక్కలు వేసుకుంటూ వస్తే మీరు ఐదు వేల నుంచి పదివేల రూపాయలకు లోపు బడ్జెట్ మనకి ప్రాఫిట్, అంటే అమ్మకం జరగాలి, ప్రాఫిట్ కాదు ఇక్కడ, అమ్మకం జరగాలి. పదివేల రూపాయల అమ్మకం జరగాలి అంటే డైలీ, అంతకుమించి ఏమైనా పర్వాలా, పదివేల రూపాయలు అమ్మకం జరగాలి. ఐదు వేల నుంచి పది మూడు లక్షల పెట్టుబడికి ఐదు వేల నుంచి పదివేల రూపాయల అమ్మకం ఓకే. మీరు రద్దీ ప్రాంతంలో పెట్టుకుంటే చక్కగా సునాయాసంగా అంతకుమించి కూడా అమ్మవచ్చు. కానీ మన టార్గెట్ మటుకు ఇదే, ఏది టెన్ నుంచి ఉదయం పొద్దున పది గంటలకి స్టార్ట్ చేస్తాం, రాత్రి తొమ్మిదిన్నరకి క్లోజ్ చేస్తాం. ఓకేనా ఫ్రెండ్స్? అలా పెట్టుకోగలగాలి. ఈ మీరు ఈ విధంగా ఒక మూడు లక్షలు అంటే మొత్తం బడ్జెట్ ఇది ఐదు లక్షలు అవుతుంది. గుడ్ will కూడా ఉంటుంది కాబట్టి గుడ్ will తిరిగి మనకు వచ్చేస్తుంది కాబట్టి మనకి ఇబ్బంది లేదు, అంత పక్కన పెట్టండి. మూడు లక్షలు పెట్టుబడి పెట్టుకోగలిగితే నెలకు మీరు ఎంత సంపాదిస్తారో ఒక్కసారి ఆలోచించండి. ఐదు వేలు అంటే ఎంత?
డైలీ ఐదు వేలు, పది రోజులకి యాభై వేలు, నెలకి లక్ష యాభై వేలు. మరి ఈ ఐదు వేల నుంచి పదివేల లోపు అమౌంట్ పడితే ఒక ఏడు వేలు అనుకుందాం, అంటే ఎంత పడుతుంది లెక్కేయండి. పది రోజులకి డెబ్బై వేలు అంటే పది రోజులకి డెబ్బై వేలు, పది రోజులకి డెబ్బై వేలు అంతే కదా. పది రోజులకి డెబ్బై వేలు, డెబ్బై వేలు అంటే ఇరవై ఒకటి, అంటే రెండు లక్షల పదివేలు. మీరు పెట్టిన పెట్టుబడి ఎంత? మూడు లక్షలు. అంటే ఒక్కొక్క నెలకి మీకు ఎంత వస్తుంది ప్రాఫిట్, ఎంత వస్తుంది? మీరు లక్ష యాభై వేలు అనుకుందాం. లక్ష యాభై వేలు రెంట్కి ఇరవై ఐదు వేలు తీసేద్దాం అనుకుందాం, ఇరవై ఐదు వేలు అనుకుందాం. కరెంట్కి వాటికి ఒక ఐదు వేలు తీసేద్దాం, అక్కడికి ముప్పై పోయింది. ఇద్దరు పని మనుషులు పెట్టుకుంటారు కాబట్టి ఆ పని మనుషులకి మీరు ఎంత ఇస్తారో అటు ఇటుగా ఒక ఇరవై వేలు తీసేద్దాం. ఇక్కడికి ముప్పై ఒక ఇరవై యాభై అయింది. యాభై మరి మరి మెయింటెనెన్స్ ఖర్చులు అయ్యి కలిసి ఒక పది తీసేసేయండి, ఎంత అయింది మొత్తం కలిపి మీకు అరవై వేలు అయింది. మీకు వచ్చింది ఒకటిన్నర, ఒకటిన్నరలో అరవై పోతే తొంభై మిగులుతుంది. మరి ఈ లెక్కన మీ ప్రాఫిట్, మీరు కూడా జీతగాళ్ళు కాబట్టి మీరు ఒక థర్టీ థౌసండ్ ఫార్టీ థౌసండ్ తీసుకోండి, థర్టీ థౌసండ్ ప్రాఫిట్ పక్కన పెట్టండి. అలా మీరు ఒక ఐదు నెలలు కష్టపడగలిగితే మీరు పెట్టిన పెట్టుబడి మూడు లక్షలు మీ అకౌంట్లోకి వచ్చిందే కాకుండా సరుకు మిగిలిపోద్ది. అదే సరుకు అక్కడ ఉండిపోద్ది, మళ్ళీ దాని మీద బోర్డు ప్రాఫిట్ వస్తుంది. ఆ ప్రాఫిట్ని మీరు జాగ్రత్తగా ఒక సంవత్సరం ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు మీరు జాగ్రత్తగా చేయగలిగితే మీరు మంచి లక్షల్లో ప్రాఫిట్ వచ్చేస్తుంది. ఇది చాలా తెలివిగా చేసుకోగలే పని. కానీ దీన్ని మీరు చేయాల్సింది నేను plastic and fancy and steel పర్ఫెక్ట్గా మంచి నాణ్యతతో మీరు సరుకు తెచ్చుకోగలిగితే దాని మీద హెడ్డింగ్ల మీద చక్కగా పలకల మీద పది రూపాయలు ఇరవై రూపాయలు ఇక్కడ వస్తువులు అమ్మబడినని చెప్పేసి మీరు చక్కగా పలకల మీద పెట్టుకోగలగాలి. అలా మీరు పెట్టుకోగలిగితే షాపుని ఆ విధంగా మీరు అంత బడ్జెట్ పెట్టి రన్ చేయగలిగితే మీరు నెలకి లక్షన్నర నుంచి రెండు రెండు లక్షల పదివేల రూపాయల వరకు సంపాదించవచ్చు. ఒక టైం బాగుంటే మూడు లక్షలకు కూడా వెళ్ళొచ్చు. ఇప్పుడు డైలీ పదివేలు అమ్మామండి, డైలీ పదివేలు అమ్మాము, ఎంత వస్తుంది పది రోజులకి? ఎంత లెక్కేయండి, సునాయాసంగా మీరే లెక్కేసేసుకోండి. మరి ఈ లెక్కన లెక్కేసుకుంటే ఎంత వస్తుంది? మీరు ఈ లెక్కలు పర్ఫెక్ట్గా మీరు ప్రతి ఐటమ్ మీద రాసుకొని తెలుసుకోగలగాలి కొత్త వారైతే ఎవరైనా సరే. మరి ఈ plastic and fancy and steel మీరు ఎవరైనా సరే బయట నుండి తెచ్చుకోవాలనుకుంటే బెంగళూరు నుంచి కూడా తెచ్చుకోవచ్చు. కానీ కొంచెం ట్రాన్స్పోర్ట్ ఖర్చులు ఇవన్నీ మనకి కొంచెం ఎక్కువ అయిపోతాయి కాబట్టి హైదరాబాద్ నుంచి అయినా తెచ్చుకోవచ్చు. హైదరాబాద్లో బేగం బజార్లో మనకి నష్టం సుడ్గా మీకు అన్ని హోల్సేల్ షాప్లో మీరు ఐదు రూపాయల సరుకు కాడి నుంచి మీకు అంతా దొరుకుతుంది బేగం బజార్లో. ఫ్రెండ్స్, విజయవాడ వన్ టౌన్లో అయితే మనకు కావాల్సిన స్టీలు, ఫ్యాన్సీ, లేదు మేము అంత దూరం వెళ్ళి తెచ్చుకోవడం, మేము లోకల్లోనే ఇక్కడే తెచ్చుకుంటాం, మరి ఈ రకంగా బడ్జెట్ పెట్టి చేసుకుంటాం అని చెప్పి విజయవాడ వన్ టౌన్ కూడా ఓకే. విజయవాడ వన్ టౌన్లో మనకి చెప్పాను కదా మీకు పోస్ట్ ఆఫీస్ రోడ్లో మీకు అన్ని లెఫ్ట్ రైట్ అన్ని జేకే టాయ్స్ కాడి నుంచి మీకు అన్ని టాయ్స్ కూడా కొన్ని కొన్ని టాయ్స్ కూడా పెట్టుకోవడానికి అవకాశం ఉంది. పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోండి చిన్నపిల్లల ఐటమ్స్ కూడా. అది మీరు వంద రూపాయల వరకే పెట్టుకోగలగాలి, అది కొంతవరకే అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఎవరైనా సరే plastic and fancy and steel వ్యాపారం చేసి ఒక షాప్ పెట్టి నడపాలనుకుంటున్నారో ఒక ఐదు లక్షల బడ్జెట్లో అర్థం చేసుకోండి. అంటే మూడు లక్షలు మాత్రం సరుకుంటుంది, రెండు లక్షలు మాత్రం గుడ్ విల్కి, రెంట్లకి, వీటికి, ఫర్నిచర్కి వాటికి ఖర్చు అవుతాయి. కాబట్టి మీరు ఎవరైనా షాపులు పెట్టుకోవాలనుకుంటే మరి ఈ విధంగా మీ దగ్గర మీరు చేయాల్సిన వ్యాపారాలు కొంచెం అనుభవం నేర్చుకోగలగాలి. అసలు సరుకు ఎక్కడి నుంచి తేవాలి ఏంటని చెప్పి ఈ ఐటమ్స్ అన్ని తెలుసుకోగలగాలి. ప్రతి సరుకు వివరాలు తెలుసుకోగలగాలి. ఫ్యాన్సీ ఏంటి, ఫ్యాన్సీ ఎక్కడ దొరుకుతుంది, ఫ్యాన్సీ ఏ ఏరియా వేయాలి, స్టీల్ ఎక్కడ తెచ్చుకోవాలి, ఇవన్నీ తెలుసుకోగలగాలి ఫ్రెండ్స్. మీరు అనుభవపూర్వకంగా కొద్దో గొప్ప నేర్చుకొని ఈ వ్యాపారం పెట్టుకోదలుచుకుంటే వ్యాపారం చక్కగా సాగుతుంది, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ మంచి రద్దీ ప్రాంతంలో మాత్రమే పెట్టాలి. ఎక్కడన్నా మాసేరని అక్కడని ఇళ్ల సందులో కానీ అక్కడ పెడితే ఈ వ్యాపారం సాగదు. అర్థం చేసుకోండి. అన్ని షాపుల దగ్గరే ఉండాలి. ఆ షాపు దగ్గర ఉన్నంత మాత్రాన్నే ఉన్నప్పటికీ మాత్రమే మనకి షాప్ రన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అర్థం చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఈ కంటెంట్ మీకు నచ్చినట్టయితే మీరు నాకు మంచి కామెంట్, కొత్త వారితో సబ్స్క్రైబర్ చేసుకొని, మన పాత వారు లైక్ చేసుకొని మీరు కామెంట్ రూపంలో కామెంట్ తెలియజేస్తారని చెప్పి మీ వెంకట్రావు మీ Venkatarao vlogs. Thank you for watching. Thank you.